బాలకృష్ణ గారు, మనం చూస్తున్నాం దేశవ్యాప్తంగా ఇళ్ల కొనుగోలు పెరుగుతున్నాయి, మోసాలు కూడా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇలాంటి వాటికి అడ్డుకట్ట వేయడానికి తీసుకొచ్చినటువంటి rera చట్టం అసలు దాంట్లో ఉన్నటువంటి కీ పాయింట్స్ ఏంటి?
అసలు ముందుగా rera చట్టం ఏ పరిస్థితిలో తీసుకురావాల్సి వచ్చిందో చూస్తే rera చట్టంలో ఉన్నటువంటి ముఖ్యాంశాలను మనం చూడొచ్చు, అర్థం చేసుకోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో జరిగేటువంటి అనేక అనేక మోసాల్ని అడ్డు మోసాలకు అడ్డుకట్ట వేయాలనే ఉద్దేశంతోనే rera చట్టం రెండు వేల పదహారులో తీసుకొచ్చారు. అంతకుముందు చాలా సందర్భాల్లో ఈ ప్రీ లాంచ్ ఆఫర్స్ అని చెప్పేసి, లేదా లాంచ్ చేసినటువంటి ప్రాజెక్టు ప్రామిస్ చేసినటువంటి టైం లైన్లో కంప్లీట్ చేయకపోవటం, లేదా హ్యాండ్ ఓవర్ చేసినటువంటి ప్రాజెక్ట్ దానికి డిఫెక్టివ్ టైటిల్ ఉండటము, లేదా హ్యాండ్ ఓవర్ చేసినటువంటి ఫిజికల్ ప్రాపర్టీ స్ట్రక్చరల్ డిఫెక్ట్స్ ఉండటము, ఇలాంటివి అనేక అనేక ఇష్యూస్ ఉండేటివి. వీటన్నింటినీ అడ్రస్ చేయటం కోసం, వీటన్నిటిని త్వరితగతిన అడ్రస్ చేయటం కోసం తీసుకొచ్చినటువంటి చట్టమే rera. రైట్. అసలు rera చట్టం ముందస్తుగా ఏ ఏ ప్రాజెక్ట్స్కి వర్తిస్తుందో చూద్దాం. ఎప్పుడైతే ఒక ప్రాజెక్ట్ యొక్క విస్తీర్ణం ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్ పైబడి ఉంటుందో, అలాగే ఒక ప్రాజెక్ట్లో ఎయిట్ యూనిట్స్ పైబడి ఉంటుందో, అలాంటి అన్ని ప్రాజెక్టులకు కూడా rera చట్టం వర్తిస్తుంది. rera రిజిస్ట్రేషన్ అనేది మ్యాండేటరీ. ఒక్కసారి rera రిజిస్ట్రేషన్ మ్యాండేటరీ అయిన తర్వాత rera రిజిస్ట్రేషన్ లేకుండా ఆ ప్రాజెక్టు సంబంధించి ఏ విధమైనటువంటి అడ్వర్టైజ్మెంట్ కానీ, సేల్ కానీ, పర్చేజ్ కానీ చేయటానికి లేదు. rera రిజిస్ట్రేషన్ అంటూ జరిగితే rera వెబ్సైట్లోనే ఆ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి లేఅవుట్ ప్లాన్, ఉన్నటువంటి అప్రూవల్స్ ఏంటి, ఏ టైం లైన్స్లో ఎన్ని ఫేసెస్లో ఎలా ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తారు, ఆ ప్రాజెక్ట్ స్పెసిఫికేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా rera వెబ్సైట్లోనే ఉంటాయి. సో rera నంబర్ ఉంది అంటే ఆ rera నంబర్ ఎంటర్ చేయంగానే ఆ ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి ఈ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. దీంతోపాటు rera వచ్చిన తర్వాత కార్పెట్ ఏరియా డెఫినేషన్ కూడా తీసుకురావడం జరిగింది. కేవలం ఏ స్పేస్ను అయితే బయర్ వాడుకుంటాడో దాన్ని మాత్రమే కార్పెట్ ఏరియాగా డిసైడ్ డిఫైన్ చేసి దానికి మాత్రమే ఛార్జ్ చేసేటువంటి అవకాశం కల్పించారు. ఫర్ ఎగ్జాంపుల్ కామన్ ఫెసిలిటీసో లేకపోతే ఎమ్యూనిటీసో ఏవైతే ఉంటాయో వాటికి ఛార్జ్ చేయడానికి లేదు, అంటే స్పెసిఫిక్గా అడిషనల్ అమౌంట్ అది వేరే. అలాగే అంతకుముందు చాలా సందర్భాల్లో బయ్యర్ దగ్గర ముందస్తుగా ఎంత పడితే అంత డబ్బు తీసుకోవటం, ఈ డబ్బుని వేరే పర్పసెస్కి డైవర్ట్ చేయటం చేసేవాళ్ళు builders. అలా జరగకుండా rera చట్టం వచ్చిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్లాట్ రేటు కోటి రూపాయలు అనుకోండి, అందులో మ్యాక్సిమం టెన్ పర్సెంట్ అంటే పది లక్షలకి మించకుండా మాత్రమే సేల్ అగ్రిమెంట్ అనేది చేసుకోవచ్చు. ఇలా బయ్యర్స్ ఇచ్చినటువంటి డబ్బు మొత్తాన్ని కూడా ఒక సపరేట్ డెడికేటెడ్ ఫండ్లో డిపాజిట్ చేయాలి. దాన్నే ఎస్క్రో అకౌంట్ అంటారు. ఎస్క్రో అకౌంట్లో జమ చేయబడ్డటువంటి ఈ డబ్బుని కేవలం ఆ ప్రాజెక్ట్ డెవలప్మెంట్ నిమిత్తమే వాడాలి, కానీ వేరే ఏ పర్పసెస్ కూడా డైవర్ట్ చేయడానికి లేదు.
అలాగే rera రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత ఏ టైం లైన్లో అయితే ప్రామిస్ చేశారో ప్రాజెక్ట్ డెలివరీ, ఆ టైం లైన్ లోపు స్పెసిఫైడ్ క్వాలిటీతో ఆ ప్రాజెక్ట్ డెలివరీ జరగాలి. ప్రాజెక్ట్ డెలివరీ జరిగిన తర్వాత కూడా ఒక ఫైవ్ ఇయర్స్ పాటు ఆ ప్రాజెక్ట్లో ఏమైనా స్ట్రక్చరల్ డ్యామేజెస్ లేదా డిఫెక్ట్స్ ఉంటే బిల్డర్ లేదా డెవలపర్దే పూర్తి బాధ్యత ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఏ ఒక్క ఆస్పెక్ట్లో అయినా సరే ఉల్లంఘన జరిగితే ఆ డెవలపర్కి, ప్రమోటర్కి ఓవరాల్ ప్రాజెక్ట్ కాస్ట్లో ఒక టెన్ పర్సెంట్ ఫైన్ విధించేటువంటి అవకాశం ఉంది. అలాగే రిపిటేటివ్ వైలేషన్ అంటే మల్టిపుల్ టైమ్స్ నేను చెప్పినటువంటి ఆస్పెక్ట్స్లో వైలేషన్ జరిగితే మూడేళ్ల పాటు జైలు శిక్ష కూడా విధించేటువంటి అవకాశం rera చట్టం కల్పిస్తుంది. rera యొక్క బ్యూటీ ఏమంటే అంతకుముందు ఒక సేల్ అగ్రిమెంట్ జరిగింది, కానీ సేల్ డీడ్ చేస్తలేరు. అలాంటప్పుడు బయ్యర్కు ఉన్నటువంటి ఏకైక ఆప్షన్ వచ్చేసి సూట్ ఫర్ స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ అని సివిల్ కోర్టుకు వెళ్ళాల్సి ఉండేది. బట్ ఎప్పుడైతే సివిల్ కోర్టుకి సూట్ ఫర్ స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్తో వెళ్ళేవాళ్ళు దాదాపు ఒక దశాబ్దం రెండు దశాబ్దాల పాటు ఈ లిటిగేషన్ జరుగుతూ ఉండేది. అలా కాకుండా త్వరితగతిన స్పీడీగా ఎఫికేషియస్గా మొత్తం కూడా డిసైడ్ అవ్వటం కోసం, డిసైడ్ చేయటం కోసం rera చట్టం అనేది వచ్చింది. బయ్యర్లకి rera చట్టంతో పాటు ఇతరత్ర ఆప్షన్స్ కూడా ఉన్నాయి. Number one, rera always preferable. Number two వచ్చేసి కన్జ్యూమర్ ఫోరమ్స్. నెంబర్ త్రీ వచ్చేసి ఎన్సిఎల్టీ, అంటే మనకి ఇన్సాల్వెన్సీ అండ్ బ్యాంక్రప్సీ కోడ్ కింద మనకి నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ అని చెప్పి ఉంటుంది. సో మనం rera చట్టం కిందమైనా రిలీఫ్ పొందొచ్చు, కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళి రిలీఫ్ పొందొచ్చు, లేదా ఎన్సిఎల్టీకి కూడా వెళ్ళి రిలీఫ్ పొందొచ్చు. వీటితో పాటు ఒకవేళ సేల్ అగ్రిమెంట్లో కానీ ఆర్బిట్రేషన్ క్లాజెస్ ఉంటే ఆర్బిట్రేషన్ ద్వారా కూడా ఆ సేల్ అగ్రిమెంట్ నిమిత్తం ఏర్పడేటువంటి వివాదాన్ని పరిష్కరించుకునేటువంటి అవకాశం ఉంది. వీటన్నిటితో పాటు అదనంగా ఒకవేళ ఏమన్నా ఫ్రాడ్ అంటూ చేస్తే బిల్డర్ క్రిమినల్ కేసు చట్టం కింద చీటింగ్ కేసు కూడా పెట్టేటువంటి అవకాశం ఉంది.